లూకాసు వార్త తొమ్మిదవ అధ్యాయం ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని అధికారమును రోగములు వరమును వారని వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని నంపా మరియు ఆయన మీరు ప్రయాణం కొరకు చేతి కర్రనైనను జాలెనైనను రొట్టెనైనను వెండినైనను మరి దేనినైనను తీసుకొని పోవద్దు రెండు అంగీలు ఉంచుకునవద్దు మీరు ఏ ఇంట ప్రవేశించరో ఆ ఇంటనే బస చేసి అక్కడ నుండి బయలుదేరుడి మిమ్మను ఎవరు చేర్చుకునరో ఆ పట్టణంలో నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాద ధూళి దులిపివేయడని వారితో చెప్పాను వారు బయలుదేరి అంతటనూ సువార్త ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు గ్రామములలో సంచారము చేసిరి చతుర్థాధిపతి అయిన హేరోదు జరిగిన కార్యములన్నిటినీ గూర్చి విని ఎటు ఉండను ఏలయనగా కొందరు యోహాను మృతులలో నుండి లేచననియు కొందరు ఏలియా కనబడెననియూ కొందరు పూర్వకాలపు ప్రవక్త ఒకడు లేచననియు చెప్పుకొనుచుండిరి అప్పుడు హేరోదు నేను యోహాన్ను తలగొట్టించితిని తిని కదా ఎవని గూర్చి ఇట్టి సంగతులు వినుచున్నానో అతడెవడో అని చెప్పి ఆయనను చూడగోరెను అపోస్తలలు తిరిగి వచ్చి తాము చేసినవన్నీ ఆయనకు తెలియజేయగా ఆయన వారిని వెంటబెట్టుకొని బేద్ అను ఊరికి ఏకాంతముగా వెళ్ళను జన సమూహములు అది తెలుసుకొని ఆయనను వెంబడింపగా ఆయన వారిని చేర్చుకొని దేవుని రాజ్యమును గూర్చి వారితో మాట్లాడుచు స్వస్థత కావలసిన వారిని స్వస్థపరచను ప్రొద్దు గ్రుంకను ఆరంభించినప్పుడు పన్నెండుగురు శిష్యులు వచ్చి మనం ఈ అరణ్యంలో ఉన్నాము గనుక చుట్టుపట్ల నున్న గ్రామములకును పల్లెలకును వెళ్ళి బస చూచుకొని ఆహారం సంపాదించుకున్నట్లు జన సమూహమును పంపివేయమని ఆయనతో చెప్పిరి ఆయన మీరే వారికి భోజనం పెట్టుడని వారితో చెప్పగా వారు మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదు మేము వెళ్ళి ఈ ప్రజలందరి కొరకు భోజన పదార్థములను కొని తెత్తుమా అని చెప్పిరి వచ్చిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు ఆయన వారిని ఏ మంది చెప్పున పంక్తులు తీర్చి కూర్చుండబెట్టుడని తన శిష్యులతో చెప్పగా వారు అలాగు చేసి అందరినీ కూర్చుండబెట్టిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను ఎత్తుకొని ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి విరిచి జన సమూహమునకు వడ్డించుటకై శిష్యులకిచ్చను వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపెళ్ళెత్తిరి ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి నేనెవడనని జన సమూహంలో చెప్పుకొనిచున్నారని ఆయన వారిని అడుగగా వారు బాప్తిస్మమిచ్చు యోహాననియు కొందరు ఏలియా అనియు కొందరు పూర్వకాలపు ప్రవక్త ఒకడు లేచననియూ చెప్పుకొనిచున్నారని రే అందుకన మీరైతే నేనెవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడుగగా పేతురు నీవు దేవుని క్రీస్తువనెను ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఖండితముగా ఆజ్ఞాపించి మనుష కుమారుడు బహుశ్రమలు పొంది పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని చెప్పను మరియు ఆయన అందరితో ఇట్లనెను ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సెలవను ఎత్తుకొని నన్ను వెంబడింపవలను తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు గోరువాడు దానిని పోగొట్టుకును నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని రక్షించుకొను ఒకడు లోకమంతయు సంపాదించి తను తాను పోగొట్టుకున్న ఎడలా లేక నష్టపరచుకొనిన ఎడలా వానికి ఏమి ప్రయోజనము నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడివాడెవడో వాని గూర్చి మనుష్య కుమారుడు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యమును చూచు వరకు మరణము రుచి చూడరని నేను మీతో నిజముగా చెప్పుచున్నానెను ఈ మాటను చెప్పినది మొదలుకొని రమారమి ఎనిమిది దినములైన తర్వాత ఆయన పేతురును యోహానును యాకోబును వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను ఆయన ప్రార్థించిచుండగా ఆయన ముఖరూపము మారెను ఆయన వస్త్రములు తెల్లనివై దగదగా మెరిసెను మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాటలాడుచుండిరి వారు మోషే ఏలియా అనువారు వారు మహిమతో అగపడి ఆయన ఎరుసలేములో నెరవేర్చబ నిర్గమమును గూర్చి మాటలాడుచుండిరి పేతురును అతనితో కూడా వారును నిద్రమత్తుగా ఉండిరి వారు మేలుకొనినప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా నిలిచి ఉన్న ఇద్దరు పురుషులను చూచి ఆ ఇద్దరు పురుషులు ఆయన యొద్ద నుండి వెళ్ళిపోచుండగా పేతురు ఏసుతో ఏలినవాడా మనమిక్కడ ఉండుట మంచిది నీకు ఒకటి మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు మేము కట్టుదుమని తాను చెప్పినది తాను ఎరుగకయే చెప్పాను అతడిలాగు మాట్లాడుచుండగా మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మెను వారు ఆ మేఘములో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడిరి మరియు ఈయనని నేర్పరచుకున్న నా కుమారుడు ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను ఆ శబ్దము వచ్చిన తరువాత యేసు మాత్రమే అగపడెను తాము చూచిన వాటిలో ఒకటియు ఆ దినములలో ఎవరికి తెలియజేయక వారు ఊరకుండిరి మరునాడు మరునాడు వారు ఆ కొండ దిగి వచ్చినప్పుడు బహుజన సమూహము ఆయనకు ఎదురుగా వచ్చను ఇదిగో ఆ జన సమూహములలో ఆ జన జన సమూహంలో ఒకడు బోధకుడా నా కుమారుని కటాక్షించమని నిన్ను వేడుకొనిచున్నాను వాడు నా కు కుమారుడు ఇదిగో ఒక దయ్యము వాని పట్టును పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును నురువు కారునట్లు అది వానిని విలవిలలాడించుచు గాయపరచుచు వానిని వదిలి వదలకుండును వదిలి వదలకుండును దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను వేడుకొంటిని గాని వారి చేత కాలేదని అందుకు అందుకేసు విశ్వాసం లేని మూర్ఖతరం వారలారా నేను ఎంతకాలం మీతో కూడా ఉండే మిమ్మను సహింతును నీ కుమారుని ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పాను వాడు వచ్చిచుండగా ఆ దయ్యం వాణిని పడద్రోసి విలవిలలాడించను ఏసవిత్రత్మను గద్దించి బాలుని స్వస్థపరిచి వాని తండ్రికి అప్పగించను గనుక అందరూ దేవుని మహత్యముని చూచి ఆశ్చర్యపడిరి ఆయన చేసిన కార్యములన్నిటిని చూచి అందరూ ఆశ్చర్యపడుచుండగా ఆయన ఈ మాటలు మీ చెవులలో నాటనీయుడి మనుష కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడబోచున్నాడని తన శిష్యులతో చెప్పాను అయితే వారు ఆ మాట గ్రహింపకుండానట్లు అది వారికి మరుగు చేయబడిన కనుక వారు దానిని తెలుసుకొనలేదు మరియు ఆ మాటను గూర్చి వారు ఆయనను అడుగో వెరచిరి తమలో ఎవడు గొప్పవాడో అని వారిలో తర్కం పుట్టగా ఏసు వారి హృదయాలోచన ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకొని తన యద్ద నిలువబెట్టి ఈ చిన్న బిడ్డను నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాణిని చేర్చుకొను మీ అందరిలో ఎవడు అత్తల్పుడై ఉండునో వాడే గొప్పవాడని వారితో చెప్పాను యోహాను ఏలినవాడా ఎవడో ఒకడు నీ పేరట దయ్యంలను వెళ్ళగొట్టుట వెళ్ళగొట్టగా మేము చూచితిమి వాడు మనలను వాడు కాడు గనుక వాణిని ఆటంకపరిచితిమని చెప్పాను అందుకు యేసు మీరు వాణిని ఆటంకపరచుకుడి మీకు విరోధి కానివాడు మీ పక్షమున నున్నవాడే అని అతనితో చెప్పాను ఆయన పరమునకు చేర్చుకునబడు దినములు పరిపూర్ణమగుచున్నప్పుడు ఆయన ఎరుషలేమునకు వెళ్ళుటకు మనసు స్థిరపరచుకొని తనకంటే ముందుగా దూతలను పంపాను వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలెనని సమరయుల యొక్క గ్రామంలో ప్రవేశించిరు కానీ ఆయన ఎరుషలేమునకు వెళ్ళ నభిముఖుడైనందున వారాయనను చేర్చుకొనలేదు శిష్యులైన యాకోబును యోహానును అది చూచి ప్రభువ ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనం చేయునట్లు మేము ఆజ్ఞాపించటం మీకిష్టమా నీకిష్టమా అని అడుగగా ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించను అంతట వారు మరి ఒక గ్రామంనకు వెళ్ళేరు వారు మార్గమున వెళ్ళుచుండగా ఒకడు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను అందుకు ఏసు నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను గలవు గాని మనుష్య కుమారునికి తల వాల్చుకునిటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను ఆయన మరి నా వెంట రమ్మని చెప్పాను అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేశాను ఆయన మృతులు తమ మృతులను పాతి పెట్టుకొన నీవు వెళ్ళి దేవుని రాజ్యంను ప్రకటించుమని వానితో చెప్పాను మరి ఒకడు ప్రభువా నీ వెంట వచ్చేదను కానీ నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకొని వచ్చుటకు నాకు మొదట నాకు సెలవిమ్మని అడుగగా ఏసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పాను